కుటుంబ శాంతి కొరకై ప్రభువుని ప్రార్థించాలని కోరుతూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను.
వర్ధిల్లాలి పాస్టర్ల ఐక్యత, వర్ధిల్లాలి పాస్టర్ల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత. జోహార్ పగడాల ప్రవీణ్ కుమార్, జోహార్ పగడాల ప్రవీణ్ కుమార్, జోహార్ పగడాల ప్రవీణ్ కుమార్. వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత. చర్చిలపై మతోన్మాదులు చేస్తున్న దాడులను, పాస్టర్లపై మతోన్మాదులు, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత.
చెప్తూ ఉన్నాం. ప్రవీణ్ గారు, పగడాల ప్రవీణ్ గారు పాస్టర్ గారిని హత్య చేసిన విధానము రాష్ట్రం నలుమూలలా తెలిసి ఉన్నది. అది మతము ఉన్మాదులు చేస్తున్నటువంటి రెచ్చగొట్టేటువంటి నాయకులు ఈ రోజు వచ్చారు. ఈరోజు మతాన్ని రెచ్చగొట్టేటువంటి నాయకులు బయలుదేరారు. ఇది ఫస్ట్ నుంచి ఉన్నదే. సనాతన ధర్మం అనేటువంటిది ఉన్నది. ఉంటే మూడు రాష్ట్రాలు ఎవరి మతాన్ని వాళ్ళు స్వచ్ఛంగా స్వచ్ఛంగా జరిగించుకోవచ్చు. కానీ మనిషిని మనిషిగా ప్రేమించాలి. కనుక దేవుని కృపలో ముందు కొనసాగుతూ వారి కుటుంబానికి సానుభూతి తెలియజేస్తూ మేము ఈ మాటలు ముగిస్తూ ఉన్నాం.